Hi, welcome back YouTube channel. ఈ ఎయిర్ షో అనేది బెంగళూరు యలహంకలో జరుగుతుంది. ఇది ఇక్కడ రెండు విధాలుగా జరుగుతుంది. ఒకటి షో జరుగుతుంది, ఇది నెక్స్ట్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఈ షోలో ఏంటంటే ముఖ్యంగా ఈ సూర్యకిరణ్ అనేది ఈ షో అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ పోర్స్లోట ఫార్మేషన్స్ అని ఉంటాయి. ఈ ఫార్మేషన్స్ 9 ఉంటాయండి. హెరో హెడ్ అని, next single formation, double formations, next ఇట్లాగేనండి 9 ఉంటాయి డైమండ్ అని. ఇవే కాకుండా ఇంకా కూడా ఈ మన గ్యాస్ సంబంధించిన వీటితోటి వెనక మన ఇండియా జెండా అంటే ఇండియా ఫ్లాగ్ను ఇవన్నీ గ్యాస్ తోటి గ్యాస్ వెనక నుంచి వదులుకొని చాలా నీట్గా ఈ వీడియోలోట ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎట్లా చేస్తున్నామని నేను మొత్తం ఇందులో వివరిస్తాను. ఇలా వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇట్లాంటివి చాలా నేను పెడుతుంటాను. ఎందుకంటే మా డ్యూటీ పర్పస్ మీద మేము ఎన్డీఆర్ఎఫ్లో పనిచేస్తున్న విజయవాడ ఎక్కడికైనా అంటే ఏవైనా పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లో అయినా అక్కడ మాకు పిలిపిస్తారు. ఏదైనా ప్రకృతికి సంబంధించి లేదంటే మ్యాన్ మేడ్ అలాంటివి ఏవైనా ఎక్కడికైనా అందు గురించి అని ఆ సిచ్యువేషన్లో మేము ఏంటంటే ఈ వీడియోలో మీకు ముందు వస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగా చేసినందుకు చాలామందికి రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. నెక్స్ట్ ఇదేనండి, ఇది ఈ సూర్యకిరణ్ అనేది చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడాను మీకు ఇవి 90 డిగ్రీస్, 360 డిగ్రీస్ అనేసి ఇవన్నీ మొత్తం ఇది తిరుగుతూనే అంటే విన్యాసాలు చేస్తాయండి. 10 మినిట్స్ మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తీశాను. ఇవేంటంటే 1996లో ఇవి స్టార్ట్ చేశారు 3 హెలికాప్టర్ తోటి. అప్పుడు HAL HZI 16 అని పెట్టారు. తర్వాత 1911లో ఆగస్టులో ఇవి మళ్ళీ స్టార్ట్ చేశారు. మళ్ళీ ఒక 3 ఎయిర్ క్రాఫ్ట్స్ని వీళ్ళు తెచ్చారు. ఇప్పుడు 6 అయినవి. తర్వాత ఏమో 2015 జూన్ 30న మళ్ళొక 3 హెలికాప్టర్స్ మన ఇండియా తీసుకొచ్చారు. HAL అంటే హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ ఈ కంపెనీలు వీటి ఆధీనంలో. నెక్స్ట్ ఈ వీళ్ళు ఏంటంటే యలహంకలోనే ఎయిర్ స్టేషన్ అని ఉన్నదండి. అక్కడే వీళ్ళందరూ ప్రాక్టీస్ చేస్తారు. వీళ్ళందరూ వీళ్ళ టీం ఏంటంటే 52 నెంబర్స్ ఉంటారండి. ఈ పైలట్స్కి ఎయిర్ క్రాఫ్ట్స్కి ఏమో పైలట్స్ ఏమో 12 మంది అండి, 12 హెలికాప్టర్లు. కానీ 9 చేస్తుంటారు, ఒకసారి 12 కూడా వస్తుంటాయి. మీరు ఇందులో చూస్తే మీకు క్లారిటీగా మీకు అర్థమవుతుంది. ఒక్కొక్కటి మూడేసి అట్లా వీళ్ళు విన్యాసాలు చేస్తూనే ఉంటారండి. చాలా అద్భుతంగా ఉంటుంది, చూడడానికి చాలా అందంగా ఉంటుంది. నెక్స్ట్ ఇది చూడడానికి 6000 అండి టికెట్.
నెక్స్ట్ ఇవే కాదండి, ఈ ఎగ్జిబిషన్లోట వీళ్ళు వీటి తాటి పార్ట్లు, నెక్స్ట్ యుద్ధానికి సంబంధించిన అన్ని హెలికాప్టర్స్ మన దగ్గర ఇప్పుడు ఎన్నెన్ని నేమ్స్ ఉన్నాయో కొత్త కొత్తవి కూడాను F-35, F-22 ఇట్లాంటివన్నిటికి కూడాను వీళ్ళు ఈ పార్ట్స్ అన్ని వీళ్ళు ఏర్పాటు చేసి ఇక్కడ జరిగింది.
కిరణ అనేది 1996లోనే HAL HEJT Mark II అనేది మూడు ఎయిర్ క్రాఫ్ట్స్ని వీటికి ఇది స్థాపించడం జరిగింది. నెక్స్ట్ 1915లోన HAL 132 Mark 132 అనే ఎయిర్ క్రాఫ్ట్స్ని ఇవి స్థాపించారు. ఇందులోట ఇవి ఫస్ట్ మూడు ఉన్ను తర్వాత 1996లోనే త్రీలు షో గురించి తయారు చేశారు. నెక్స్ట్ 1915లోన అప్పటికి 9 అయ్యేవి, ఇప్పుడు ప్రజెంట్ 12 ఉన్నాయి. ఇందులో ఈ షోలోట 9ని యూజ్ చేస్తారు, ఒక్కోసారి 12ని కూడా యూజ్ చేస్తారు. ఈ షో చూడడానికి చాలా మంది విదేశాల నుంచి, నెక్స్ట్ మన దేశం నుంచి టికెటే 6,000 7,000 ఉంటుంది. ఈ టికెట్ని మనము ముందుగా మనం బుక్ చేసుకోవాలి. ఈ ఎయిర్ క్రాఫ్ట్ అనేది ఈ షో అనేది బెంగళూరు యలహంక ఎయిర్పోర్ట్ స్టేషన్ అని అంటారు ఈ షోని. నెక్స్ట్ వీళ్ళు ఈ బృందాన్ని 52 నెంబర్స్ ఉంటారు. ఇందులోట కెప్టెన్ గా అజయ్ కుమార్ అనే ఉంటారు. ఇందులో అందరు కూడాను ఆఫీసర్స్ అని వీళ్ళు రెడ్ డ్రెస్ ని యూజ్ చేస్తారు. నెక్స్ట్ వీళ్ళు 52లోట 9 నెంబర్స్ పైలట్స్ ఉంటారు. వీళ్ళు పైలట్స్ కూడా నేను ఫొటోస్ నేను చాలా వీడియోస్ లో నేను పెట్టాను. ఈ సూర్యకిరణ అనేది చాలా ఇంపార్టెంట్ షో. ఇది మన ఇండియాలో కాదు, అన్ని దేశాల్లో కూడా ఈ షోని యూజ్ చేస్తూనే ఉంటారు. నెక్స్ట్ ఇవి అంటే ఫార్మేషన్స్ ఉంటాయి. ఇవి చాలా సూపర్ గా చేస్తాయండి. Is beautiful and heart గుర్తు కానీ, లేకపోతే ఫార్మేషన్ కానీ, డైమండ్ గుర్తు కానీ అన్ని కూడా వీళ్ళు ఇందులో యూజ్ చేస్తారు. ఈ షోలు ఫస్ట్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు, అంటే ఎగిరి నుంచి నెక్స్ట్ ల్యాండింగ్ వరకు ఈ సూర్యకిరణ్ అనేది నేను ఇందులో నేను ఈ వీడియోలో మొత్తం నేను చాలా కష్టపడి తీసానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, మర్చిపోకండి. చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవట్లేదు. ఓకేనండి, ఇది మొత్తం ఈ షో మొత్తం చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా బాగుంటుంది. ఇది డబ్బులు ఇచ్చి తీసుకుంటారు, కానీ మేమేంటంటే డ్యూటీ పర్పస్ మీద ఈ ఎయిర్ షోకి వచ్చాం కాబట్టి ఇది మొత్తం నేను చూపించాను. కొన్ని వీడియోలో చిన్న చిన్న అంటే చిన్న చిన్న ముక్క సెకండ్ ఒక నిమిషంగా చేశాను, కానీ 10 నిమిషాలకి మొత్తం వీడియోస్ ఇందులో చూపించాను. ఇది చాలా సూపర్గా అద్భుతంగా ఉంటుంది. మన ఇండియాలో కాదు వరల్డ్లో ఫేమస్ ఈ షో ఇది.
ఎయిర్ షో అనే షోని వీళ్ళు చాలా అంటే ఇండియాలోనే కాదు, ఈ అన్ని కంట్రీల నుంచి ఇక్కడ చూడడానికి వస్తారు. మనము ఇక్కడే కాదండి, ఇవేమిటంటే ఎయిర్ షోలోట వీళ్ళు ఒకసారి ఒక షో చేశారనుకోండి, నెక్స్ట్ రో వరకు వీళ్ళకి మెయింటెనెన్స్కి 52 నెంబర్స్ ఏమో వీళ్ళు అంటే ఎగిరేటప్పుడు వాళ్ళకి ఎట్లా మనం అంటే వీళ్ళు సిగ్నల్స్ ఉంటాయండి, సిగ్నల్స్ తోటి వీళ్ళు ఈ అన్ని చెక్ చేస్తారు. నెక్స్ట్ ఆయనకి మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇవి దగ్గర దగ్గర నుంచి చాలా విన్యాసాలు చేస్తాయి కాబట్టి వీటికి చాలా ఇంపార్టెంట్. అంటే మన ప్రాణాలు కూడా ముఖ్యమే కదండి, అందు గురించి చాలా బాగా వీళ్ళు చేస్తారు. నెక్స్ట్ దీనికి మెయింటెనెన్స్కి 50 నెంబర్స్ ఉంటారండి. ఇందులో వాళ్ళు పైలట్సే 12 నెంబర్స్ అండి. నెక్స్ట్ వీళ్ళు ఎలా అనేది ఏమిటి అనేది ఒకే దగ్గర వీళ్ళు పెడతారండి. ఆ డిస్ప్లే మొత్తం నేను చూపిస్తాను. ల్యాండింగ్ కొన్ని వీడియోలో నేను ఆల్రెడీ చేసి చూపించాను ఆ వీడియోస్, కానీ ఇది అంటే మొత్తం సోర్స్ చూపిస్తాను. మన ఇండియాలో కాదండి, వరల్డ్ మొత్తం ఫేమస్ అండి సూర్యకిరణ అనేది.
ఈ సూర్యకిరణ్ అనేది హెలికాప్టర్స్ సారీ విమానాలండి ఇవన్నీ. వీటికి ఏంటంటే మెయింటెనెన్స్ చేయడానికి కూడా చాలా మంది కావాలి అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఎగిరేటప్పుడు, నెక్స్ట్ ల్యాండ్ అయ్యేటప్పుడు ఇవి పైకి షో చేసేటప్పుడు మూడు ఒకేసారి ఎగురుతాయండి. మూడు మూడు అంటే ఎంత పెద్ద ఇది ట్రాక్ చూడండి, మూడు ఒకేసారి మూడు ఎగురుతాయండి. చాలా బాగుంటుంది చూడడానికి. నెక్స్ట్ దిగేటప్పుడు ఒక 1 by 1 1 by 1 దిగుతూనే ఉంటాయి. అది కూడా నేను ల్యాండింగ్ నెక్స్ట్ ఎగిరేటప్పుడు రెండు వీడియోలు కూడా నేను పెట్టాను. ఇక్కడ చూడవచ్చును, ఇదంతా గ్రౌండ్లోటేనండి. ఈ చాలా నీట్గా అనమాట. ఈ గ్రౌండ్ బాగా వీళ్ళు అరేంజ్మెంట్ చేస్తారు చూడండి. ఒకేసారి ఎట్లా వెళ్తున్నది మన జాతీయ జెండా రంగులు తీసుకొని, ఇది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ నైన్స్ అండి, 9 ఒక్కొక్కటి చూడండి విడిపోద్ది. అదేనండి, సైడ్కి సైడ్కి అలాగే వెళ్ళిపోతూ ఉంటాయి. వీళ్ళు మాత్రం కరెక్ట్ టైమింగ్ అనేది మొత్తం అంటే టైమింగ్ చాలా బాగా వీళ్ళు టైమింగ్ అరేంజ్మెంట్ చేసి నెక్స్ట్ వీళ్ళు విన్యాసాలు చాలా బాగుంటాయండి. రౌండ్ షిప్ కూడా చేస్తారు. ఒకటే కాదండి ఇది, ఈ 10 మినిట్స్లోటి మొత్తం కంప్లీట్గా ఈ షోని ప్రజలకి చాలా ఆనందాన్ని వీళ్ళు ఈ షో ద్వారా చాలా బాగా నీట్గా చేస్తారు. నెక్స్ట్ ఇదే కాదండి, దీనికి చూడండి ఇంత ఎండలోటు కూడా వీళ్ళు ఇక్కడ ఉన్న ఎయిర్ షో చూడడానికి చాలా మంది ప్రజలు ఇక్కడికి రావడం జరిగింది.
నెక్స్ట్ ఈ గ్రౌండే కాదండి, ఇక్కడ నుంచి 2-3 కిలోమీటర్ వరకు కూడా ఈ షో అందరూ చూస్తూనే ఉంటారండి. అంటే ఈ కింద నుంచి పై వరకు కూడాను వీళ్ళు షోకి అరేంజ్మెంట్ చేసి మొత్తం ఉంచి ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు చెప్పాను కదండి, 1 by 1 ల్యాండింగ్ ఎలాగవుతుందో చూడండి. ఇవి 9 కూడాను చాలా నీట్గా, అంటే 1 by 1 ఒక విమానం తర్వాత ఒకటి విమానం తర్వాత ఒకటి ల్యాండ్ అవుతూనే ఉంటాయి. మీరు అబ్జర్వేషన్ చేయొచ్చు. అన్నీ నేను మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఈ వీడియోలో నేను చూపించాను. ఇలాగా ఎవరు కూడాను ఇట్లా అంటే 1 by 1 చేయరండి. ఎందుకంటే ఏదైనా అయినా ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు చెయ్యే పరిస్థితి చాలా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వీళ్ళు చాలా జాగ్రత్తగా, చాలా అంటే కాన్ఫిడెన్స్గా, ఎంత అంటే ఎంత కాన్ఫిడెన్స్ అంటే మనము చెప్పలేమండి. చాలా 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 చూడండి, మనం ఏదైనా ఒక పని చేయాలంటే చాలా ఆలోచిస్తాము. చూడండి చూడండి ఎంత వేగంగా వీళ్ళు, ఎంత బ్యూటిఫుల్గా వీళ్ళు చేస్తున్నారు, ఎక్సలెంట్గా. నాకైతే చాలా ఈ షో అంటే నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. మీరు అంటే వీడియో పెడితే అందరూ చూస్తారని ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. అందరూ నాకు సపోర్ట్ చేయండి. ఇట్లాంటి చాలా చాలా నాకు డ్యూటీలు వస్తూనే ఉంటాయి, ఇట్లాంటివి పెడుతూనే ఉంటాను. ఓకే, thank you, ధన్యవాదాలు, నమస్కారం.